హలో ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు ప్రోమోలు వచ్చాయి. ఒక ప్రోమోలోనేమో ఒక రెండు కేజీలు కేక్ ఇచ్చి అర్జున్ తినమన్నాడు. అర్జున్ తినలేకపోతే యావరు కూడా తిన్నాడు. దీంట్లో యావరు గెలిచాడు. ఇప్పుడు ఇంకో పర్సన్ కూడా కావాలి కదా ఓటింగ్ అడగటానికి, అందుకని ఇంకో పర్సన్ కోసం గేమ్ పెట్టారు. అందరిని తీసుకెళ్ళి ఆ డోర్ దగ్గర పెట్టి బయట గంట కట్టి ఎవరైతే ఫస్ట్ వచ్చి ఆ గంట కొడతారో వాళ్ళు సెకండ్ పర్సన్ ఉంటారు ఓటింగ్ అప్పీల్ చేసుకోవడానికి అన్నాడు. ఇప్పుడు అదే డోర్ ఉంది చిన్నది కదా, కా వాళ్ళు గొడవ పెట్టాను కాకపోతే bigg boss అంత పెద్ద గ్రౌండ్ ఉంది, దాంట్లో పెట్ట అవసరం, లైన్ నిలబెట్టి పరిగెత్తమనొచ్చు కదా. సరే పెట్టారు. పరిగెత్తుకుంటూ వెళ్ళే క్రమంలో ప్రశాంత్ని ఒక్క నట్టు నట్టాడు Arjun. Arjun height person, weight person. Prashanth అంత పిల్లగాడు, ఒక్క తోపు దోస్తే వెనకెళ్ళి పడ్డాడు వెనకెళ్ళి పడ్డాడు. ఆ స్విమ్మింగ్ పూల్లో కూడా అలాగే చేశారు. సరే స్విమ్మింగ్ పూల్లో చూడలేదనుకుంటే ఇప్పుడు అలాగే దోశాడు. మరి మళ్ళీ పైగా ఏదో రీజన్ చెప్పబాగానే ప్రశాంత్ని అంటున్నాడు. ప్రశాంత్ మీదే ఎందుకు అంత కోప్పడతాడు, మిగతా వాడి మీద ఎందుకు కోప్పడ్డు? శోభ ఎన్నిసార్లు అంది నువ్వు హైట్ వెయిట్ సరిపోయిద్దని, మరి శోభ మీద ఎందుకు వెళ్ళలేదు, అమర్ మీదకి ఎందుకు వెళ్ళడు, మిగిలినోడి మీదకి ఎందుకు వెళ్ళడు, ఒక ప్రశాంత్ మీదే ఎందుకు వెళ్తాడు? చిన్నపిల్లడనే అంటే వాళ్ళ స్థాయికి తగడనే? ఎప్పుడు చూసినా ప్రశాంత్ మీదే అంత కోపంగా రెచ్చిపోతాడు, మిగిలిన వాళ్ళ మీదకి వెళ్ళడు. ఒకవేళ వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ చెప్పింది గుర్తొచ్చిందేమో, అగ్రెసివ్ అవ్వు, కోప్పడు, అటు ఉండకపోతే బాగోదని చెప్పిన దాన్ని బట్టి ప్రశాంత్ మీదే లేవాలని నిర్ణయించుకున్నాడా? అది అగ్రెసివ్ అయినట్టు, అది లెక్కలో రాదు కదా. ప్రశాంత్ చిన్నపిల్లాడు, చిన్నపిల్లాడి మీద ఒక ఒంటి కాలు మీద లెగిస్తే ఏమి లెక్క వస్తుంది? అది అగ్రెసివ్ అయినట్టు, అది కావాలని ఇంటెన్షన్తో చేసినట్టు ఉంటుంది. అది ఆ కోప్పడేది అందరి మీద కోప్పడితే బాగుంటుంది. ఒక ప్రశాంత్ మీద అట్లా కోప్పడటం వల్ల బయటికి ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇదేంటి ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్న ప్రతిసారి, నామినేషన్లో ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్నాడు, ఇప్పుడు ఆటల్లో కూడా ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్నాడు అనే ఇంటెన్షన్ వచ్చేసింది బయటికి. ఆ కోప్పడేది ఏందో నిజమే, వాళ్ళ భార్య చెప్పింది నిజమే, వాళ్ళ అమ్మ చెప్పింది నిజమే. కోప్పడాలి, అగ్రెసివ్ అవ్వాలి, ఎమోషన్ అవ్వాలి, ఎందుకంటే అన్నీ చూస్తారు ఆడియన్స్. అన్నీ అవ్వాలనే మనం కూడా తనంటే ఏంటనేది మొదటి ఓపెన్ అవ్వాలనే కదా మనం కూడా అనేది, అన్నిట్లో అవ్వాలి ఓపెన్ అయ్యి అనేది, అందరి మీద అవ్వాలి. అందరి మీద ఏం కాకుండా ఒక ప్రశాంత్ మీదే అట్లా అగ్రెసివ్ అయిపోతాడు, అరుస్తాడు, పెద్ద పెద్దగా అరుస్తాడు, ఏదో రీజన్ చెప్పొద్దు అంటాడు. తోసాడు, అందరికి కనపడుతుంది అక్కడ తోయటం కొట్టడం కూడా. మోసేతిట్లు నడితే అంత రక్కబడ్డాడు, పోయి తగిలింది, మూతికి తగిలింది ప్రశాంత్కి. అది క్లియర్గా కనిపిస్తుంది ప్రోమోలో. నేను తొయ్యలేదు, నువ్వు ఏదో రీజన్ చెప్పొద్దు అంటే ఎవరు ఎదవలు, ఎవరు ఏదో రీజన్ చెప్తుంది ఎవరు? ఆ మాటలన్నీ ఎందుకు అక్కడ నోటికి ఎదుస్తాను వేయటం? చిన్నపిల్లడు కాబట్టి ఏమనలేడని, వాడు స్థాయి కానుడని ఏది పడితే అనేస్తారు. ఎప్పుడైనా ఒరే ఒరే అని కాకుండా ప్రశాంత్ని ఎవరైనా పిలిచారు ప్రశాంత్ని? అందరూ ఒరే రేయ్ ఒరే రేయ్. చిన్నపిల్లడే సరే, చిన్నోడు కదా మాకంటే పిలుస్తున్నాం అనుకోవచ్చు.
మరి చిన్నదాని పెద్దానికి కూడా ప్రశాంత్ అరుస్తారా? ఆలోచన ఉండాలి కదా కొంచెమైనా కానీ. అక్కడ అర్జున్ గెలిచాడు. ఇప్పుడు అప్పీల్ కోసం యావరు అర్జున్ ఉన్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మరి అర్జున్కే సపోర్ట్ చేసి ఉంటారు. అక్కడ అమర్దీప్ కూడా ఉన్నట్టున్నాడు. ఎవరు గెలిచాడో లేదో కానీ అమర్దీప్ వాళ్ళు ఎవరు ఉన్నట్టున్నారు. మన స్పై బ్యాచ్ ఏం చేస్తారు? స్పా బ్యాచ్కి వ్యతిరేకంగా ఓట్లు మూడు అర్జున్కే వేస్తారు. కాబట్టి ఓటు అప్పీల్ అడిగారు అనుకుంటా, అర్జున్ అడిగినట్టున్నాడు. మనం మరి ఎపిసోడ్లో చూపిస్తారేమో, అర్జునే అడుగుతున్నాడు ఎపిసోడ్లో. కానీ ఇక్కడ ఓటు అప్పీల్ అడిగితేనే మనం ఇన్ని రోజులు ఓటేసామా ఆడియన్స్ కానీ ఎవరైనా కానీ కదా? అదేదో ఫార్మాలిటీగా ఓటు అప్పీల్ చేసుకుంటున్నారు కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళు అడిగితేనే ఓట్లు వేసారు ఆడియన్స్ అందరూ, వేల మంది జనం, లక్షల మంది జనం. అదేదో ఒక పద్నాలుగు వారం ఫ్రీగా ఉంచకుండా ఏదో ఒక ఆటలు పెట్టి ఓటు అప్పీల్ అని ఒకటి పెట్టాడు. కానీ వాళ్ళకి జనం ఎవరు ఎవరంటే ఎవరో తెలియకుండానే ఓన్ చేసుకొని ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రశాంత్ ఆటను చూసి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. శివాజీ స్ట్రాటజీ తెలివితేటలను బట్టి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్కి వాళ్ళల్లో ఏదో ఒకటి నచ్చుద్ది. ఆట నచ్చుద్ది, ఆట కానీ ఎంటర్టైన్మెంట్ కానీ బిహేవియర్ కానీ యాటిట్యూడ్ కానీ హౌస్లో నడిచే విధానం కానీ మాట్లాడే విధానం కానీ ఏదో ఒకటి ఏదో ఒక పర్సన్ కరెక్ట్ అవుతారు. అట్లా ఓన్ చేసుకుంటారు. కానీ ఒక ఆట ఆడితేనే ఓన్ చేసుకోరు, ఒక ఎంటర్టైన్మెంట్ ఇస్తేనే ఓన్ చేసుకోరు. ఇన్ని రోజులు కూడా ఆడియన్స్ అందరూ అలా ఓన్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఓట్లు వేసుకుంటూ వచ్చారు. కానీ ఈ అప్పీల్ చేసుకోవడం వల్ల ఓట్లు వేస్తారు లేకపోతే వేయరు అనేది కరెక్ట్ కాదు. ఓకే, మీరు ఇంకోటి ప్రశాంత్ మీద ఏమి ఒక నెగిటివ్ పుకారు వస్తుందంటే, ప్రశాంత్ పవన్ కళ్యాణ్ సినిమాల్లో సైన్ చేసేసాడు, ఆ సినిమాలో ఛాన్స్ వచ్చిందంట. పవన్ కళ్యాణ్ ఎప్పుడు తీయాలి సినిమాలు? అసలు ప్రశాంత్ అవసరం ఉన్నాడా? బయటకు వచ్చి ఎప్పుడు సంతకాలు పెట్టాడు? ఇలా చేయటం వల్ల అంటే ప్రశాంత్ సినిమా ఛాన్సులు కూడా వచ్చినాయని బయట పుకారు లేపితే ఓట్లు తగ్గిపోయేటానికి ప్లాన్ వేసినట్టు చేసినట్టున్నారు. అదేమి లేదండి, ప్రశాంత్ అవసరం ఉండి ఎప్పుడూ సైన్ చేశాడు. కాబట్టి ఇదంతా పుకారు, అవే మీరు పట్టించుకోవద్దు. ప్రశాంత్ వేసే ఓట్లన్నీ వేసేసుకోండి. తర్వాత ఈ ఈవినింగ్ ఓటింగ్కి వచ్చేటప్పటికి శివ టాప్లోనేమో ప్రశాంత్ ఉన్నాడు, Shivanna Amardeep up and downs అవుతున్నారు. ఒకళ్ళు సెకండ్ పొజిషన్లో ఉంటే ఒకళ్ళు థర్డ్ పొజిషన్లో అట్ట అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉన్నారు. ఈ ముగ్గురైతే సేఫ్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు యావరు ప్రియాంక శోభ ఉన్నారు. ఏమో శోభ కోసం యావర్ని బలి చేస్తారేమో, అది కూడా మనం ఆలోచించాలి. కాబట్టి యావర్ ఫ్యాన్స్ ఆలోచించండి, శోభ కోసం యావర్ని బలి చేసినా చేయొచ్చు. అసలైతే తొంభై తొమ్మిది పర్సెంట్ ఏ శోభాని వెళ్ళిపోయింది, లీస్ట్లో ఉంది శోభని వన్ పర్సెంట్ ఓటింగ్ తోటి. కానీ శోభను కాపాడటానికి యావర్ని పంపించినా మనం ఆశ్చర్యపడిన అవసరం లేదు. లేకపోతే వరుస అబ్బాయిలను పంపిస్తున్నాం కదా, ఈసారి అమ్మాయిని పంపిద్దామంటే శోభను పంపుతారేమో తెలియదు, మన చేతిలో ఏం లేదు, వాళ్ళు చేతి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు కాబట్టి. ఓకే, కాబట్టి యావర్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా ఓట్లు వేసుకోండి. ఓట్లు వేసుకొని మీ యావర్ని కాపాడుకోండి. ఎందుకంటే డేంజర్ జోన్లో ఉన్నాడు. యావరు, ప్రియాంక, శోభ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. ఇక ఓటింగ్ పడి పైకి వెళ్తే తప్పితే అప్పుడు పైకి వెళ్ళాడు అనుకో ప్రియాంక శోభనే ఉంటారు. లేకపోతే ఒకవేళ డేంజర్ జోన్ నిలబడతాం, ప్రియాంకను కాకుండా యావర్ని శోభ నిలబెడతారేమో చెప్పలేం. లేకపోతే ప్రియాంకనే యావరు నిలబెడతారని చెప్పలేం. కాబట్టి యావర్ ఫ్యాన్స్ ఎవరైనా సరే ఓటేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓటేసుకోండి. ఎందుకంటే అప్పీల్ చేసుకుంటున్నాడు, అప్పీల్ చేసుకున్నందువల్ల ఓటేస్తారు, అప్పీల్ చేయకపోతే ఓటేయలేదు కరెక్ట్గా. అప్పీల్ చేసిన వాళ్ళందరూ విన్నర్లు అయ్యారా? కాదు కదా. కాబట్టి ఎవరైనా సరే మీ తోటి కంటెస్టెంట్లకి, మీ ఇష్టమైన కంటెస్టెంట్లకి ఓట్లు వేసుకోండి. ముఖ్యంగా యావర్ ఫ్యాన్స్ ఓటేసుకొని కాపాడుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.